అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మిశిష్టా. ఈరోజు ప్రేమే త్యాగానికి మూలం అనే కథని గురించి తెలుసుకుందాం. గౌతముడు అడవిలో తపస్సు చేసుకుంటున్నాడు. అతడు దీక్ష నుంచి విరమించాక ఒక ఏనుగు పిల్ల ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉండగా చూశాడు. దాని తల్లి ఎక్కడ ఉందో అని ఆ ప్రాంతమంతా వెతికాడు. ఆ ఏనుగు పిల్ల తల్లి లేక ఒంటరిగా సంచరిస్తూ ఉంటే గౌతమునికి దానిపై ఎంతో జాలి కలిగింది. తల్లి లేని పిల్ల అంటూ దాన్ని తనతో తీసుకొచ్చాడు ఆశ్రమానికి. ఆ ఏనుగు పిల్లని పుత్రుని కన్నా ఎక్కువ ప్రేమగా లాలించాడు. రోజూ తనతో తీసుకెళ్లేవాడు. గౌతముడు తపస్సు చేసుకుంటుంటే చెట్టు నీడన విశ్రమించేది ఆ పిల్ల ఏనుగు. గౌతమునికి అదే సమస్తం అయ్యింది. దాని పోషణ బాధ్యత ఆనందంగా స్వీకరిస్తూ ఆ ఏనుగే తన కుమారుడు అని తృప్తిపడుతూ తపోనిష్ఠాపరుడై కాలం గడుపుతున్నాడు గౌతముడు. ఆ పిల్ల ఏనుగు మెల్లమెల్లగా ఆరోగ్యంగా పెరిగి పెద్ద ఏనుగై అడవిలో స్వేచ్ఛగా తిరగడం మొదలుపెట్టింది. అయితే ఆ ఏనుగుపై ఒక రాజు దృష్టి పడింది. అతడు ధృతరాష్ట్రుడు అనే రాజు. ఈ అడవిలో తిరిగే ఏనుగు ఎవరిది అని వివరం తెలుసుకున్నాడు. గౌతమముని ఏనుగుని పెంచి పెద్ద చేశాడా అని ఆశ్చర్యపోయాడు ఆ రాజు. ఋషీశ్వరులకు గోవులు కావాలి కాని ఏనుగెందుకు అనిపించింది ఆయనకి. ఆ ఏనుగుని తాను ఎలాగైనా పొందాలి అనుకున్నాడు. ఆ రాజు గౌతముని ఆశ్రమానికి వచ్చాడు. ఆ ఏనుగుని తనకు ఇమ్మని గౌతముణ్ణి కోరాడు. గౌతముడు ఆ మాటకి చాలా బాధపడి, అది చూడడానికే ఏనుగు, కానీ అది తన కొడుకుతో సమానం. తల్లి లేని ఆ పిల్ల ఏనుగుని తను ఎంత ప్రేమగా పెంచుకున్నాడో చెప్పాడు. రాజు కోరికను తీర్చలేనన్నాడు. ఆ ఏనుగు తనకు సమిధలు తెచ్చి ఇస్తోంది, పర్ణశాలని కాపాడుతోంది, దీన్ని ఎవరికీ ఇవ్వను అన్నాడు గౌతముడు. ఆ ఏనుగు బదులు పదివేల గోవులను ఇస్తాను అన్నాడు ఆ రాజు. కోటి బంగారు నాణాలు ఇస్తానన్నాడు. అయినా గౌతముని మనస్సు మారలేదు. రాజుకి కోపం వచ్చింది. ఈ ఏనుగు తనకు వాహనంగా కావాలి అనే కోరిక పెరిగింది. గౌతముని మనస్సు మారలేదు. దానితో గౌతముడు రాజు వాదోపవాదాలకి దిగారు.
చివరకు గౌతముడే అన్నాడు, యమ సభకి వెళదాం. పుణ్యకర్మలు చేసిన వారు ఆనందంగా ఉండడం కనిపించే సభ అది. అక్కడికి వెడదాం పద అన్నాడు శాంతంగా. కాని రాజుకి కోపంగానే ఉంది. నాస్తికులు పాపాత్ములు వెళ్లే చోటికి నేనొస్తానా? రాను అన్నాడు. యముడు పుణ్యాత్ముడే కదా, నిన్ను ఆదరిస్తాడు అన్నాడు గౌతముడు. అక్కడకు రానన్నాడు రాజు. పోని ఆకాశగంగ దగ్గరికెడదాం రా అన్నాడు గౌతముడు. ఆ ప్రాంతానికి వెళ్ళడం ఇష్టం లేదు రాజుకి. ఎందుకంటే అతిథులకి అన్నం పెట్టగా మిగిలిన దాన్ని గ్రహించేవారు, అప్రతిగ్రహ వ్రతం కలవారు వెడతారక్కడికి. నేను రాజును, అక్కడికి రాను, నీ ఏనుగునిచ్చేయి అన్నాడు. గౌతమునికి రాజు భావం అర్థం కానట్టనిపించింది. పోని మేరు పర్వత ప్రాంతానికి వెడదాం, అక్కడ ఏనుగిస్తాను అన్నాడు. అది సత్యం, దయ మొదలైన సద్గుణాలున్న మహర్షులుండే చోటు, అక్కడికి నేను రాను అన్నాడు రాజు. గౌతముడు చాలాసేపు ఆలోచించాడు. ఏం చెప్పినా ఆ రాజు ఏదో ఒక వంక చెబుతున్నాడు. ఎలా? ముల్లోకాలని సంచరించే నారద మహర్షి వద్దకి వెడదాం. ఆ నారద మహర్షి విహరించే వన ప్రాంతానికి వెళ్ళి మనస్సు తీరా మాట్లాడుకుందాం. ఏనుగును అక్కడిస్తాను అన్నాడు ముని. రాజు తల అడ్డంగా తిప్పాడు. ఆ ప్రాంతం సంగీత నృత్యాలతో నిండి ఆనందంగా ఉంటుంది. వాళ్ళు వెళ్లే చోటుకు ఒక రాజును నేను వస్తానా అన్నాడు. ఉత్తర దిక్కు భూములు చాలా బాగుంటాయి. అక్కడ ప్రాంతం అంతా దేవతల భూమిలా ఉంటుంది. ఆ ప్రాంతం అన్ని కోరికలను తీరుస్తుంది. అక్కడికి వెడదాం. నా ఏనుగును అక్కడ నీకిస్తాను అన్నాడు గౌతముడు. అది కామ హింసారతులు వెళ్లే చోటు, నేనా వెళ్ళేది అన్నాడు కోపంగా రాజు. గౌతమునికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. చంద్రలోకానికి వెడదాం అన్నాడు ఎంతో ఉత్సాహంగా. అక్కడికి దాతలు వెడతారు, రాను అన్నాడు రాజు. సూర్యలోకానికి రాను, తపాస్వాధ్యాయ పరులు వెళ్లే చోటది. ఇంద్రుని దగ్గరికి వెడదాం. మనుష్యులందరూ ఇంద్రలోకానికి వెళ్ళాలి అని కోరుకుంటారు కదా అన్నాడు ముని. ఆ ఇంద్రలోకానికి నూరు యజ్ఞాలు చేసేవారు వెడతారు, నేను అక్కడికి రాను అన్నాడు రాజు. గోలోకం వెళదామా అంటే అది గోదాన పరులకు, బ్రహ్మచర్య దీక్షాపరులకు తగిన చోటు, తీర్థయాత్రా పరులకు లభించే చోటు అది, అక్కడికి రాను అన్నాడు రాజు. గౌతముడు చివరగా బ్రహ్మలోకం వెడదాం, అక్కడ ఏనుగును నీకిచ్చేస్తా అన్నాడు. దానికి రాజు ముఖం విప్పారలేదు. ఆధ్యాత్మపరులైన నిస్సంగులైన వారు వెళ్లే చోటు నాకెలా సాధ్యం? ఏనుగుని ఇచ్చేయి, దాన్ని అలంకరించి వాహనంగా ఉపయోగించుకుంటాను అన్నాడు. ముని రాజు వంక తదేకంగా చూశాడు. ఇతడు నిజంగా రాజేనా?
తన ఏనుగును కోరి వచ్చిన రాజా ఇతడు. గౌతముడు మళ్ళీ రాజు ముఖంలోకి కళ్ళలోకి చూశాడు. ఇతడు ధృతరాష్ట్రుడు అని పేరు చెప్పుకున్నాడంతే, ఇతడు సామాన్యమైన రాజు కాదు అని గౌతముని మనస్సు చెప్పింది. తిరిగి అన్నాడు కదా, దేవేంద్రుడవు నీవు, అన్ని లోకాల్లోనూ తిరగగలవు కదా, నీకు ఏ ఆటంకం ఉండదు కదా అన్నాడు మళ్ళీ ఆ రాజును తదేక దీక్షతో చూస్తూ. ఏనుగు ఆ పక్కనే ఉంది. దాని వంక చూశాడు రాజు. అంతే, దేవేంద్రుడు గౌతమునికి సాక్షాత్కరించాడు. ఈరోజు నా భాగ్యం పండింది. ఈ మాతంగ నిమిత్తంగా ఋషీశ్వరుడవైన నీతో ఇంత సమయం సంవాదం చేశాను. మీరేదైనా కోరుకోండి, తీరుస్తాను అన్నాడు దేవేంద్రుడు. గౌతముని కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంతవరకు తను సంభాషించింది ఇంద్రునితోనా? నా పుత్రుడైన ఈ ఏనుగును వదిలి నేను ఉండలేను, దాన్ని వదిలేయండి అని కోరాడు గౌతముడు. ఇంద్రునికి ఎంతో సంతోషం కలిగింది. ఈ ఏనుగును నీ నుండి వేరు చేయను, నన్ను ఎవరూ గుర్తించరు, కాని నీవు నన్ను ఇంద్రునిగా గుర్తించావు. నీవు మహర్షివి, మహాత్ముడవి. నిన్ను నీ ఏనుగుని కూడా నాతో పాటు స్వర్గానికి తీసుకుని వెళతాను అన్నాడు. గౌతముడు ఇంద్రునికి నమస్కరించాడు. ఏనుగు ఆనందంతో దాని చిన్న కళ్ళు అటూ ఇటూ తిప్పింది. ఈ కథ ద్వారా ఎన్నెన్ని లోకాలున్నాయో తెలిసింది. పైగా మునీశ్వరుడు మరేమీ కోరకుండా ఏనుగుని తనతో ఉండనీయమనడం వల్ల ఆ ముని యొక్క నిష్కళంక ప్రేమ తెలిసింది. త్యాగానికి ప్రేమే కారణమని మనకి అర్థమవుతూ ఉంది. ఈ కథ శ్రీమదాంధ్ర మహాభారతం అనుశాసనిక పర్వం చతుర్థాశ్వాసంలోనిది.